Hi friends, welcome to my channel. ఈరోజు అయితే మాకైతే ఉదయం నుండి, ఉదయమే కాదు ఆల్మోస్ట్ ఒక 1 వీక్ నుండి అయితే బాగా వర్షం పడుతుంది. కానీ లాస్ట్ నైట్ నుంచి మాత్రం టూ మచ్ ఆఫ్ వర్షం పడుతుంది. అసలు ఎంతలా అంటే పిల్లలకు కూడా హాలిడేస్ ఇచ్చే అంత వర్షం అయితే పడుతుంది. సో ఇక క్లైమేట్ అయితే చాలా అయితే చల్లగా అయితే ఉంది. ఇంకా సో ఈరోజు వీడియో వచ్చేసి నేను నెయ్యి గురించి నాకు తెలిసిన కొన్ని విషయాలు అయితే మీతో షేర్ చేసుకుందామని అయితే వస్తున్నాను. ఇంకా అలానే నెయ్యిని కూడా ఎలా చేసుకోవాలి, ఇప్పుడు ఏదో బిలోమా పద్ధతి అని చెప్పేసి ఏదో చెప్తూ ఉన్నారు కదా, అసలు అదంటే ఏంటిది, దాని గురించి దాని ఏంటిది అనేది అయితే మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఇంకా ఫస్ట్ వచ్చేసి బిలోమ పద్ధతి అంటే ఏమి ఉండదండి. ఇంత ముందు రోజుల్లో మనం అమ్మమ్మల టైంలో మనం ఎలా అయితే నెయ్యి చేసుకున్నామో అదే దాన్నే బిలోమ పద్ధతి అంటారు. ఇప్పుడు అవి దేంట్లో ఎలా ఎట్లా చేయాలో అయితే ఈ వీడియోలో చూసేద్దాము. ఇక్కడ ఏం చూపిస్తున్నానంటే నాకు నెయ్యిలో నేను రెండు రకాలుగా వేరు వేరు చోట్ల నుంచి పాలు తెప్పించి కాచి చేశాను. సో నాకైతే ముందుగా అమూల్ గోల్డ్ చూపించిన నెయ్యి వచ్చేసి అమూల్ గోల్డ్తో తీసుకొచ్చి చేస్తే నాకైతే అది అయితే పూస పూసగా ఉన్నట్లయితే లేదు. కానీ ఇదైతే ఇట్లా అమూల్లోనే A1 milk అని చెప్పి A2 milk, A1 milk అని ఇప్పుడు ఏదో వస్తున్నాయి కదా, వాటి గురించి అయితే నాకు తెలియదు. కానీ ఇంకా కొంచెం రేటు ఎక్కువే ఉంది. కానీ చూద్దాము అసలు ఎట్లా వస్తుంది అన్నట్టుగా నేనైతే స్విగ్గీ నుంచి అయితే ఒక 4 లీటర్స్ ఆఫ్ మిల్క్ అయితే తెప్పించాను. సో ఇంకేంటి 4 కాదు 3 లీటర్స్ ఆఫ్ మిల్క్ అయితే తెప్పించేసాను. ఎందుకంటే మాకు ఎట్లాగో కన్జ్యూమ్ అవుతూ ఉంటుంది. ఇంక ఇట్లా ఏదన్నా నెయ్యి అలా చేయాలి అనుకున్నప్పుడు అయితే నా కొంచెం ఎక్కువే తెప్పిస్తాను. ఎందుకంటే ఇట్లా ఒకసారి చేసి పెట్టుకుంటే నాకు ఒక 10 డేస్ 20 డేస్ వరకు అయితే నెయ్యి స్టోర్ అయితే ఉంటుంది. సో ముందుగా వచ్చేసి పాలను అయితే ఇలా 2 లీటర్లుగా నేనైతే కాగబెట్టేసి ఒక 30 చల్లారిన దాకా బయటే ఉంచేస్తాను. తర్వాత ఇంకా దాని అయితే ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. ఎందుకంటే ఆ ఎడ్జెస్ మొత్తం అలా క్లీన్ చేయకపోతే మొత్తం డ్రైగా అయితే అయిపోతుంది. సో ఇంకా అట్లా క్లీన్ చేసిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత చూసారు కదా, ఒక 8 అవర్స్ ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత అయితే నాకైతే అంత మేగడ అనేది అయితే వచ్చింది. ఇంకా దాన్ని అయితే ఇంక ఇప్పుడు దాన్ని బిలోమ పద్ధతి అంటాం కదా, బిలోమ పద్ధతి అంటే ఏముండదు. ఆ కాగిన పాలల్లో మనం ఇంతకుముందు రోజుల్లో ఏంటంటే ఇంట్లో ఎక్కువ మంది ఉంటాం కాబట్టి పాలల్లో తోడు పెట్టేసుకొని తర్వాత మజ్జిగ చేస్తే మజ్జిగలో నుంచి వచ్చిన వెన్నపూసని తీసి దాన్ని నెయ్యి కాచుకుంటాము. అది పెరుగు పెట్టడం వల్ల ఏంటంటే పెరుగులో కొంచెం యాక్టివ్ బ్యాక్టీరియా ఉండడం వల్ల మనకి అది హెల్త్కి అనేది, గట్ హెల్త్కి అనేది అయితే బాగుంటుంది. దాని ద్వారా వచ్చిన నెయ్యి అయితే చాలా టేస్టీగా ఉంటుంది, అలాగే హెల్తీగా కూడా ఉంటుంది అని అయితే చెప్పారు. ఇంక ఇప్పుడు అంతంత పెరుగులు పెడితే మన ఇళ్ళల్లో ఎక్కడైపోతాయండి, మా ఇంట్లో అయితే అస్సలు అయిపోవు. సో ఇక్కడ వచ్చేసి నేనైతే ఏం చేస్తున్నానంటే ముందుగా పాలు కొంచెం తీసి కాచేసుకొని నార్మల్ పెరుగు తోడు పెట్టుకోవాలి కదా, సో దానికోసం ఇట్లా కాచుకున్నాను. ఇది వచ్చేసి ఒక 800 ml దాకా అయితే ఉంటాయి. అవన్నీ ఇట్లయితే ఇట్లా కాచేసుకొని తర్వాత అందులో మజ్జిగ తోడు పెట్టుకోవడానికి కొంచెం పెరుగు కూడా అయితే యాడ్ చేశాను. ఇందులో నేను ఏం చేస్తానంటే కొంచెం ఇట్లా 2-3 సార్లు తిరగొట్టాలి, లేదంటే మాకు ఇక్కడ ఉన్న క్లైమేట్కి అయితే పెరుగు అనేది అయితే అస్సలు పేరుకోవట్లేదు, చాలా కష్టంగా అయితే ఉంటుంది. సో ఇట్లా తిరగొట్టిన తర్వాత ఇలా ఒక డబ్బాలో పోసి పెట్టుకునేసి లాస్ట్లో కొంచెం మిల్క్ అయితే ఉంచుకుంటాను. అవి ఎందుకంటే దాన్ని ఇట్లా మనం ఏదైతే మీగడ తీసి పెట్టామో దాంట్లో యాడ్ చేసుకుంటాము. అప్పుడు యాడ్ చేసుకున్నామంటే అది కూడా పెరుగు ఆల్రెడీ కలిసి ఉంది కాబట్టి అది కూడా అందులో ఉన్న యాక్టివ్ బ్యాక్టీరియా తోటి దాన్ని కూడా పెరుగులాగా అయితే చేసేస్తుంది. ఇంక వీటన్నిటిని ఇలా పక్కన పెట్టేసుకుంటే నాకు ఒక 5 to 6 అవర్స్కి అయితే పెరుగు అనేది అయితే చాలా థిక్గా అయితే వస్తుంది. ఇంకా వచ్చేసి చూసారు కదా, పెరుగు అనేది అయితే ఒక 8 అవర్స్ తర్వాత పెరుగు అయితే చూసారు కదా ఎంత థిక్గా అయితే ఉందో. ఇంకా ఆ రోజు వచ్చేసి నేను ఏదో బిర్యానీ చేసినట్లున్నాను, దాంట్లోకి అయితే సర్వ్ చేస్తున్నాను. ఇంకా ఇక్కడ వచ్చేసి పెరుగునైతే ఇంకా అయిన తర్వాత దాన్ని మనం మిక్సీలో వేసుకొని లేదా కవ్వంతో కానీ ఇట్లా చేసే చిలుక్కున్నట్టు చేసేసుకున్నామంటే మనకి వెన్నపూస అనేది అయితే ఈజీగా అయితే వస్తుంది. ఇంకా దాన్ని 2-3 సార్లు వాటర్ పోస్తూ దానిలో వచ్చే ఫస్ట్ మజ్జిగ అయితే మనం తాగొచ్చు. దాంట్లో ఎక్కువ రోజులు మనం ఏమి నిలవ పెట్టలేదు కాబట్టి ఫస్ట్ వచ్చిన మజ్జిగ అయితే మనం తాగొచ్చు. మిగతాయి కూడా తాగొచ్చు, ఏం కాదు. మనం ఎక్కువ రోజులు బయట పెట్టడం లేదా ఎక్కువ రోజులు స్టోర్ పెట్టడం అలా చేస్తే స్మెల్ వస్తుంది. కానీ ఇక్కడ అలా ఏం చేయలేదు కదా, మనం వెంట వెంటనే చేసాం కాబట్టి తాగడం అని కూడా ప్రాబ్లం ఏమి ఉండదు, మేమైతే తాగుతాము. ఇంకా ఇట్లా దాన్ని అయితే పొయ్యి మీద పెట్టేసేసుకొని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటూ నెయ్యిని అయితే కరిగించేసుకోవాలి. ఇది కరుగుతుంటే మనం దగ్గరుండి కొంచెం కలుపుకుంటూ ఉంటే మనకు అడుగు అయితే అంటకుండా ఉంటుంది. ఇట్లా చేయడం వల్ల ఏంటంటే మనకి లాస్ట్లో వచ్చే గస ఏదైతే ఉంటుందో దాన్ని వింత వింత పేర్లతో అయితే పిలుస్తారు. నాకు అన్ని పేర్లు అయితే తెలియదు, కొంతమంది తింటారంట, నేను అలాంటివి కూడా ఎప్పుడైతే తినలేదు. ఇంకా దీన్ని ఇట్లానే మనం కరిగించేసుకున్న తర్వాత అలాంటిది ఏమీ రాకుండా చాలా నీట్గా నెయ్యి అయితే చాలా బాగా అయితే వస్తుంది. దాన్ని మనం కానీ ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకున్నామంటే చాలా ఎక్కువ రోజులు అయితే బాగుంటుంది. ఫ్రిడ్జ్లో కూడా ఏం పెట్టుకోక్కర్లేదు, ఆ నెయ్యిని మనం బయట పెట్టుకుని 6 మంత్స్ వరకైతే చాలా హ్యాపీగా అయితే యూజ్ చేసుకోవచ్చు. ఇక్కడ మనకి ఇట్లా వన్స్ థిక్ అవుతున్న స్టేజ్లో మనం కొంచెం కవ్వంతో అలా కలుపుకుంటూ ఉన్నామంటే మనకి ఈజీగా అయితే బాయిల్ అయిపోతుంది. చూసారు కదా, దీనికైతే పెద్ద గసి కూడా కింద ఏమీ రాలేదు, చాలా తక్కువ అంటే చాలా తక్కువ వస్తుంది. ఇది ఇంకా మనకి కరిగింది దించుకునే స్టేజ్లో కొంచెం మెంతులు అలానే కొంచెం కరివేపాకు వేసేసుకొని గ్యాస్ ఆఫ్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇంక ఇది మనకు మనం రోజు కాచుకుంటా మళ్ళీ వేసుకునేటప్పుడు ఎలాగో వేడి చేస్తాం కాబట్టి అంత రెడ్గా అయితే కాగనివ్వలేదు. ఇంక ఇది కొంచెం చల్లారిన తర్వాత అయితే చూసారు కదా ఎంత తక్కువ గసి అయితే వచ్చింది. ఇంకా అందులో నేను మెంతులు కూడా యాడ్ చేశాను కదా పాడవకుండా ఉంటుందని, ఇంకా అది మొత్తం వచ్చేసింది. చూసారు కదా నెయ్యి అనేది అయితే ఎంత ప్యూరిటీగా అయితే ఉందో. చూసారు కదండి నెయ్యిని. ఇది అయితే కొంచెం చల్లారిన తర్వాత అయితే మనకి అయితే గడ్డగా అయితే పేరుకుంటుంది కదా. సో పేరుకున్నప్పుడు అయితే నాకైతే ఇలా వచ్చేసిందండి. చూస్తే నాకు స్మెల్ కూడా అయితే నాకు చాలా బాగా అయితే ఫీలింగ్ అనేది అయితే తెలుస్తూ ఉంది. టేస్ట్ కూడా అయితే చాలా అంటే చాలా బాగుంది. ఇంక ఇక్కడ వచ్చేసి ఏంటంటే ఇప్పుడు ఒకటి చూస్తాను, ఇక్కడ ఇది వచ్చేసి నేను ఇంతకుముందు అమూల్ గోల్డ్ మిల్క్తో అయితే తెప్పించాను. కానీ అదైతే నాకు ఇప్పుడు చేసిన A2 మిల్క్తో చేసినది ఏదైతే వచ్చిన నెయ్యితో పూస పూసగా ఎలా వచ్చిందో ఇదైతే నాకు అంత పూసగా వచ్చినట్టయితే నాకు అనిపించలేదు. స్మెల్ కూడా అది మూత ఇట్లా కలుపుతూ ఉంటేనే స్మెల్ ఫీలింగ్ అనేది అయితే చాలా డిఫరెన్స్ అయితే తెలుస్తూ ఉంది. ఇంకా అలాగే చాలా టేస్ట్గా కూడా అయితే డిఫరెన్స్ అయితే నాకు తెలుస్తూ ఉంది. ఇంక దీనికి సంబంధించింది ఇంకొక వీడియో అయితే నేను A1 mill ఇక్కడ ఒక ఆర్గానిక్ ఫామ్ వాళ్ళకి సంబంధించింది ఒక వెబ్సైట్ ఉంది. ఆ వెబ్సైట్ నుంచి అయితే నేను అయితే మిల్క్ ఆర్డర్ చేశాను. దాన్ని నాకు కొంచెం రీజనబుల్ ప్రైస్కే వచ్చింది. నేను దాన్ని అయితే సూన్గా షేర్ చేస్తాను. మేబీ సండే are Monday నేనైతే ఆ వీడియో ఖచ్చితంగా అయితే షేర్ చేస్తాను. ఇంక ఇక్కడ వచ్చేసి అదే రోజు నేను అయితే నా బెడ్కి ఒక కవర్ అనేది అయితే స్టిచ్ చేసుకోవాలని అయితే అనుకున్నాను. ఎందుకంటే మామూలు బయట కొన్న ఆ బెడ్ నుంచి మాకు ఆల్రెడీ కింద స్టోరేజ్ అనేది అయితే ఉంది. అలాంటి డస్ట్ ఏదన్నా అయితే కింద పడకుండా నీట్గా ఉండడం కోసం అయితే నేను ఇలా 2 బెడ్షీట్స్ అయితే ఓల్డ్ బెడ్షీట్స్ ఉన్నాయి. ఇంకా వాటిని యూజ్ చేసి నేను ఒక బెడ్ కవర్ లాగా అయితే స్టిచ్ చేసేసి నేను దీనికైతే ఎలాంటి జిప్పు అలా ఏమీ యూజ్ చేయలేదు. ఇక్కడైతే నేను ఏం మెజర్మెంట్స్ అట్లా ఏం చెప్పట్లేదు, జస్ట్ నేను ఇలా స్టిచ్ చేశానని మాత్రమే షేర్ చేసుకుంటున్నాను. ఏందో నాకు అంత స్టిచ్చింగ్ అయితే రాదు, నేను ఇప్పుడిప్పుడే నేర్చుకుంటున్నాను. జస్ట్ నేను మా ఫ్రెండ్ అంజనా థాట్స్ బ్లాగ్స్ అని చెప్పేసి ఒక ఛానల్ ఉంది. ఆ ఛానల్ ఆ అమ్మాయి మా ఫ్రెండ్ అనమాట. ఆ అమ్మాయి ద్వారా నేనైతే ఇలాంటి కొన్ని చిన్న చిన్న టిప్స్ లాంటివి అయితే నేను నేర్చుకుంటూ ఉంటాను. ఇంకా అట్లా నాకు అలవాటు అయింది. సో ఆ అమ్మాయి దగ్గర చూసి నేనైతే ఇలా బెడ్కి అయితే కవర్ అనేది అయితే స్టిచ్ చేశాను. చూసారు కదా, మా బెడ్ అయితే చాలా లైట్ వెయిట్గానే ఉంటుంది. సో దానికి ఇట్లా కవర్ లాగా తొడిగేసేసి ఎండ్స్లో రెండు అవి థ్రెడ్స్ ఉంటాయి కదా, థ్రెడ్స్ లాగా పెట్టేసేసి అయితే నేను సెట్ చేసేసాను. ఇప్పుడైతే పర్లేదు, ఇంతకుముందు పడ్డట్టుగా డస్ట్ పడకుండా చాలా నీట్గా అయితే ఉంది. సో బట్ పర్ఫెక్ట్ అని అయితే నేను చెప్పలేను. చూసారు కదా, నేనైతే ఇంక ఇట్లా చేశాను. సో మీకు కానీ ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇంకా అలాగే నా ఛానల్లో ఇలాంటి కుకింగ్ వీడియోస్ అయితే చాలా ఉన్నాయి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకుంటారని అయితే అనుకుంటున్నాను. Thanks for watching. Thank you.